Welcome to Triple R News.
సన్నరకం వడ్లకు బోనస్ ఇవ్వటం సాహసోపేతమైన నిర్ణయమని, నేడు బోనస్ ఇవ్వటం ద్వారా రైతు కండ్లల్లో ఆనంద బాష్పాలు వస్తున్నాయని మండల అధ్యక్షులు బాకారం రవి అన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు నేతలు పాలాభిషేకం చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే భూపత్ రెడ్డి చిత్రపటాలకు తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ నేతలు పాలాభిషేకం చేశారు. సందర్భంగా బాకారం రవి మరియు జిల్లా నాయకుడు గొల్ల ఎర్రన్న మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందలు బోనస్ ఇవ్వడం జరిగిందని, దేశంలో ఇదొక చరిత్రగా నిలిచిందన్నారు. పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ ఏమీ ఇవ్వలేదని, పది నెలల్లో హామీ నెరవేరుస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించడం కేసీఆర్ కు ఎంతవరకు సబబని అన్నారు. సన్నాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఎక్కడ ఇస్తారు, ఎవరికిస్తారని బీఆర్ఎస్ బీజేపీ ఎగతాళి చేసిందని, కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు బోనస్ ఇవ్వటం జరిగిందని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ మోసపూరితమైన మాటలు రైతులు నమ్మవద్దని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి, ఉపాధ్యక్షుడు గొల్ల మల్లేష్, జిల్లా నాయకుడు గొల్ల ఎర్రన్న, చందర్ నాయక్, సయ్యద్ ఆసిఫ్, సంతోష్ నాయక్, సంతోష్ నర్సింగ్రావు, కిసాన్ కేత్ అధ్యక్షుడు గాదర్ నర్సారెడ్డి, కమ్మర్పల్లి మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్లు సంపత్ రెడ్డి, రిక్కు ముత్తన్న, గాండ్ల సతీష్, దిగంబర్, కేసిరెడ్డి శ్రీనివాస్, భువన జాఫర్, తీనేటి జీవన్, గొల్ల జనార్దన్, దేగాం సాయన్న, సిరికొండ రమేష్, బాకారం సంతోష్, కొండూరు సురేష్, సొసైటీ డైరెక్టర్ చిన్నారెడ్డి, మగ్గిడి సదానంద్, నరేష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఈరోజు రైతులకు రైతులకు బోనస్ అంటే ఏ ప్రభుత్వాలు కూడా ఇవ్వలేదు, ఏ స్టేట్లో కూడా ఇవ్వలేదు ఇంతవరకు. ఐదు వందల బోనస్ అంటే దాదాపు మనకు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాల ధాన్యం సన్న సన్న వడ్లెళ్తాయి. మరి ఇరవై ఎనిమిది అంటే అంటే ఎకరాన పద్నాలుగు వేల రూపాయలు ఎకరాన పద్నాలుగు పద్నాలుగు వేల రూపాయలు రైతుకు లభిస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి మరి కేసీఆర్ చెప్పేటి అన్ని అబద్ధాలు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడేటి కూడా అన్ని అబద్ధాలే. ఇంతకుముందు ఏమన్నాడు, రైతులకు మొత్తం మందులు ఫ్రీ ఇస్తాము, ఎరువులు ఫ్రీ ఇస్తాము, మరి అదేవిధంగా అన్ని ఏది అయినా కానీ ఏ ఒక్క మాట కూడా నిలబెట్టుకొని కేసీఆర్ ఇప్పుడు ఎక్కడి నుంచి ఇస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇస్తారు, ఏం చేస్తారు అన్న మాట మాట్లాడుతున్నాడు. కానీ ఇది ఇంకా కేసీఆర్ కంటే ఎక్కువ కేటీఆర్ మాట్లాడుతున్నాడు. అన్ని అబద్ధ కోరు మాటలు, అన్ని అబద్ధాలే చెప్పేటి. మరి కాంగ్రెస్ ఏ మాట చెప్పినా కానీ అది నిలబెట్టుకుంటుంది. ఆరు గ్యారంటీలలో నాలుగు అమలు అయినాయి, ఇంకా రెండు ఉన్నాయి, అవి కూడా అమలు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు సిరికొండ మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారికి మరియు మా స్థానిక ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు భూపతి రెడ్డి సార్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి మనం ఎలక్షన్లో ఏదైతే ఒక మాట చెప్పామో, పండించిన పంటకు గిట్టుబాటు ధర అని చెప్పాము. మరి ఈరోజు ప్యాడికి గత పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి చెల్లించిన కేసీఆర్ ప్రభుత్వం మరి మీ ఈరోజు పది నెలలు అవుతుంది, కానీ ఇవాళ బోనస్ ఐదు వందల రూపాయలు అంటే అది దేశ చరిత్రలో చాలా గొప్ప విషయం.
మరి మనం చూసుకుంటే మొన్న చాలా మట్టుకు ఎగతాళి చేశారు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు. సన్నాలకు ఎక్కడ వస్తాయి, అది అదంతా అవాస్తవ మాట అని చెప్పారు. కానీ ఇవాళ వాళ్లకు తెలిసొచ్చేలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక మాట ఇస్తుందో దానికి కట్టుబడి ఇవాళ బోనస్ పైసలు మన సిరికొండ మండలంలో పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో ముందు పోయినటువంటి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. అన్ని గ్రామాల్లో మేము ఇవాళ పొద్దున చూస్తుంటే మాకు చాలా మంది ఫోన్లు చేసి ఈ విషయం చెప్పారు. నిజంగా గ్రేట్, మేము కూడా చాలా మంది మేము అనుకోలేము ఈ డబ్బులు కేవలము ఎలక్షన్లో ఎవరైనా చెప్తారు, కానీ ఇది సాధ్యమా అని అనుకున్నాము. కానీ దీన్ని అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి గౌరవ మా ఎమ్మెల్యే గారికి మేము సిరికొండ మండల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్!